పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన సృష్టికర్త, సర్వమానవాళి ప్రేమికుడు, సర్వమానవాళిని అమితంగా ఆదరించేవాడు, ఎంత ఘోర పాపినైనా హక్కును చేర్చుకునేవాడు, సర్వమానవాళి సంతోషమే తానా ఆనందముగా తన మానవాళి సంతోషముగా ఉండుటకు ఎందరో ప్రవక్తలను మరియు సాక్షాత్తు తన కుమారునే పంపి ఎందరో భక్తులను పునీతులను ఏర్పాటు చేసిన దేవాదేవుని యొక్క పవిత్ర నామమున మీ అందరికీ వారి పవిత్ర వాక్యాలను ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ రోజుకు మన ప్రభువు ద్వితీయోపదేశకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుంచి పన్నెండవ వచనంలో తనకు అత్యంత ప్రీతిపాత్రుడైన, తనకు అత్యంత వినయ విధేయతలు కలిగినటువంటి మోషే ప్రవక్తను గురించి తెలియచేస్తున్నారు. ఈ రోజుటి మొదటి పట్టణంలో మోషే ప్రవక్త యొక్క నిర్యాణం గురించి తెలుసుకుంటూ మోషే ప్రవక్త యొక్క వినయ విధేయతల ద్వారా తండ్రి అయిన యెహోవా దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశారో, ఎంత మహిమాన్వితుడిగా ప్రకటించబడ్డాడో, చివరికి తన యొక్క పవిత్ర నామమునే భూలోకానికి పరిచయం చేయబడ్డాడో మనం ఇప్పుడు తెలుసుకొని పోతున్నాం. తండ్రి అయిన యెహోవా దేవుడు సర్వ సృష్టికర్త. తను సృష్టించినటువంటి ప్రతి మనిషి యొక్క భవిష్యత్ ప్రణాళిక ఆయన యొక్క దృష్టిలో పెట్టుకొని ఆ మనుషులను సమయానుకూలంగా సందర్భానుసారంగా తన మహిమ కొరకై ఉపయోగించుకుంటాడు లేక వినియోగించుకుంటాడు అన్న మాటకు అసలైన రుజువు, నిజమైన నిదర్శనం ఈనాడు మనం తెలుసుకొని పోతున్నటువంటి మోషే ప్రవక్త. అసలు మోషే అను మాటకు అర్థం తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? మోషే అను మాటకు అర్థం బయటకు తీయబడిన వాడు అని అర్థం. ఇక మనం ముందుగా చెప్పుకున్న విధంగా తండ్రి దేవునికి ప్రతి మనిషి ఎడల నిక్కచ్చితో కూడుకున్న ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక ఆశ్చర్యం చేకుతలం చేయు ఆనందహేళిక. అందులో ఈనాటి దైవ సందేశ అంకురం, లేవీయుల వంశాంకురం నైలు నీటి ప్రవాహం నుండి తీయబడి ఐగుప్తురాజు కోటలో పెంచబడి, కోట నుండి మిద్యానుకు నెట్టబడి, మిద్యాను నుండి కోటకు పంపబడి, ప్రత్యేకంగా ఒక జాతికే బానిస విముక్తి దాతై తన్ను పెంచిన మానవత్వ రహిత కోటకు దైవశక్తిచే బేటలు వారించి, దాని వికృతరాజుల కోరలు పెకిలించి, భయంకర పాములను రప్పించి, నది నిండా కప్పలను నింపించి, దోమలపోటు తెప్పించి, ఈగల మందలను రప్పించి, పశునాశనం చేయించి, వడగండ్ల వర్షం కురిపించి, ఐగుప్తు జన జంతువులను చంపించి, మిడతల దండును పంపించి పచ్చని పంటలను తినిపించి ఐగుప్తీయుల తొలి మగబిడ్డలను చంపించి రాజులను, రాజ్యాధినేతలను, అధికారులను, భూస్వాములను గుండెకోతలకు గురిచేసి రాజ్యమంతా రక్తసిక్తం చేసి దైవోగ్రత ఫలితం చూపించి నాలుగు తరాల నుండి నరకం చూసిన నాలుగు వందల ముప్పై సంవత్సరాలు తన జాతి బానిసత్వ సంఖ్యలను పెకిలింపజేసి దేవుడైన యావే చూపిన మార్గంలో ఆరు లక్షల మందిని తన ఏకైక నాయకత్వంలో తమ వెంటబడుతున్న సైన్యాన్ని సముద్రం నీటిలో ముంచివేసి సముద్రాలు దాటించి ఎడారిలో నడిపించి అడవుల గుండా పోనిచ్చి ఆహారము ఇప్పించి దాహమును తీర్పించి దైవ నీడలో నడిపించి దైవ దర్శనాలు ఇప్పించి రోగాలు రాకుండా, చెప్పులు తెగకుండా, బట్టలు చిరగకుండా, మరణాలు చూడకుండా అప్పుడప్పుడు దేవునికి వ్యతిరేకంగా పాపాలు చేసి శిక్షించబడిన వారు తప్ప తాము వెళ్ళిన చోటల్లా అన్యులను వణికిస్తూ దేవుడంటే మోషేగా, మోషే అంటే దేవుడుగా, దేవునితో నడిచి దేవునితో ఉంటూ అత్యున్నత దేవుని శక్తిని ప్రదర్శిస్తూ ప్రపంచానికి నిజ దేవుణ్ణి, ఆది అంతము లేని దేవుణ్ణి, మానవుని మరణాలకించు దేవుణ్ణి, మానవునితో మాట్లాడు దేవుణ్ణి పరిచయం చేసి యావే దేవుణ్ణి మనుషుల మధ్య నివసింపజేయ మందసమును నిర్మింపజేసి తను యావే గుండె చప్పుడుగా, యావే స్వరంలో మాటగా, యావే మాటలే ఆజ్ఞలుగా శిలాఫలకాలు చెక్కించి యావే ఆజ్ఞలను తన జాతి గుండెల్లో ముద్రించిన శాశ్వత శిల్పి, ఈ భూమండలం గతించిన, ఈ మానవ జాతి నశించిన యావే దేవుని గుండెల్లో శాశ్వత జీవిగా ఉండిపోవు వ్యక్తి ఈ మోషే. ఈ మోషే అను మాటకు బయటకు తీయబడిన వాడు అని అర్థాన్ని సార్థకం చేసుకుని ఈ భూమిపై మానవులందరి నుండి ప్రత్యేకంగా వెలికి తీయబడి ప్రత్యేకించబడిన మోషే మరణించిన నాటికి నూట ఇరవై సంవత్సరాల్లో కూడా తన భౌతిక దేహంలో ఏ అవయవము శుష్కించకుండా ప్రకృతి ధర్మానికి వ్యతిరేకంగా పరమాత్మని సన్నిధికి ఏగిన పరమ భక్తుడు, తండ్రి దేవునికి ఇష్టడు, యావేకి మహా వినయవంతుడు ఈ మోషే ప్రవక్త. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇంతటి గొప్ప వ్యక్తి ఈ భూమండలంపై ఎప్పుడూ ఒక్క మానవ రూపుడైన యేసుక్రీస్తు ప్రభు తప్ప ఇక్కడ ఉండడు, ఉండబోడు కూడా. అందుకనేమో ఇజ్రాయేల్ ప్రజలు ఒక ప్రత్యేక జాతిగా ఇన్ని వేల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ధర్మశాస్త్రాన్ని మీరకుండా తండ్రి దేవుని యొక్క అనుభూతిని, మోషే ప్రవక్త యొక్క జీవితాన్ని మననం చేసుకుంటూ జీవిస్తున్నారు అంటే అది తండ్రి దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు ఇచ్చిన గొప్ప భాగ్యంగా మనం భావించవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కావున ఇంత గొప్ప వ్యక్తిని తెలుసుకునే అవకాశాన్ని మనకు తండ్రి దేవుడు అనుగ్రహించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తండ్రి దేవుని గురించి మోషే ప్రవక్త ద్వారా మరియు యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం తెలుసుకున్నటువంటి, మనకు తెలుపబడినటువంటి సత్యాన్ని మన తోటి వారికి పంచుకుంటూ వారిని కూడా సరిదిద్దుతూ తండ్రి దేవుని వద్దకు నడిపించే శక్తిని, భక్తిని, విశ్వాసాన్ని, ప్రార్థన జీవితాన్ని మనకందరికీ అనుగ్రహించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున ప్రార్థన చేసుకొని ఈ యొక్క దైవ సందేశాన్ని ముగించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వశక్తివంతుడ, సర్వేశ్వర, మహోన్నతుడ, మహామహిమ కలిగిన తండ్రి, అద్భుతకారుడ, స్వస్థ శక్తి సంపన్నుడా, ప్రపంచంలోని ఏ మానవుడు కూడా పాపాల ద్వారా దేవా సాతానుకు బానిసలై బలహీనతల ద్వారా జీవితాన్ని పోగొట్టుకొని, కోపతాపాల ద్వారా కుటుంబాలను విడిపోయి, కక్ష కార్పణ్యాల ద్వారా సమాజానికి దూరమై జీవించడం మీరు కోరుకోరు ప్రభా. ఆ విషయాలు మీకు ససేమిరా ఇష్టంగా ఉండదు ప్రభా. అందువలన ఈనాడు ప్రత్యేకంగా ఇటువంటి బిడ్డలందరి కొరకు మీ పవిత్ర సన్నిధికి విన్నవించుకుంటున్నాం తండ్రి. దేవా, దయచేసి ఇటువంటి బిడ్డలందరినీ కాపాడుకోనమని ఈనాడు మీరు మాకు మోషే ప్రవక్త గారి ద్వారా తెలియజేసిన సందేశం. నాడు మోషే ప్రవక్త ఐగుప్తు దేశపు రాజులు ప్రజల యొక్క బానిసత్వపు సంఖ్యల్లో మగ్గిపోయినటువంటి ఇజ్రాయెల్ ప్రజలను విడిపించుకున్నటువంటి తండ్రి దేవునికి మళ్ళీ ఈ కాలంలో అనగా ఆధునిక కాలంలో మమ్మలను పాప కోపాల నుంచి విడిపించడానికి మానవ రూపంలో మీరు ఈ భూమిపైకి వేయించేసి వచ్చి మా కొరకై రక్తాన్ని చిందించి మా కొరకై శిలువ మరణం పొంది మాకు నిత్య జీవము ఉన్నదని తెలియజేయటానికి ఉత్తానమై దేవా నిజ సత్య దేవుడని నిరూపించుకున్న దేవా, ఆ సత్యాన్ని మా సహోదరి సహోదరులతో పంచుకుంటూ మీరు మాకిచ్చిన ఈ భాగ్యాన్ని మా తోటి వారికి కూడా తెలియచేస్తూ సమస్త మానవాళి రక్షణార్థమై మీరు వచ్చారనే సత్యాన్ని ప్రకటించుకునే భాగ్యాన్ని మాకు అందరికి ప్రసాదించమని దేవా, ఇప్పటి వరకు దారి తప్పి పాపంలో పడిపోయినటువంటి బిడ్డలందరినీ కాపాడుకోమని, రక్షించుకోమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్.
దప్పికగొన్న దుప్పివలే వేకువకై వేచియుండు గస్తీదారుని వలె వేచియుంటిని కాచియుంటిని ప్రభువా, నీ జీవపు మాటకై, నిత్య జీవపు ఊటకై. కాచుకొని ఉన్నాను ప్రభువా నీ వాక్యముకై, నే కాచుకొని ఉన్నాను ప్రభువా నీ వాక్యముకై. జీవజలములలో నన్ను నడిపించే నీ చల్లని వాక్కుకై, జీవజలములలో నన్ను నడిపించే నీ చల్లని వాక్కుకై. మాట్లాడు మా దేవా నీ జీవపు పలుకులు, మాట్లాడు మా దేవా నిత్య జీవపు ఊటలు. యిర్మీయా నీ వాక్కును భుజించగా ఆ హృదయము ప్రమోదమాయెను. యిర్మీయా నీ వాక్కును భుజించగా ఆ హృదయము ప్రమోదమాయెను. నీ వాక్కును మేము ఆలించగా నాలోని పాపము పోయెగా. నీ వాక్కును మేము ఆలించగా నాలోని పాపము పోయెగా. మాట్లాడు మా దేవా నీ జీవపు పలుకులు మాట్లాడుమా దేవా, నిత్య జీవపు ఊటలు. ఎజ్రా నీ వాక్కును పఠించగా ఎందరో మారు మనసు పొందిరి. ఎజ్రా నీ వాక్కును పఠించగా ఎందరో మారు మనసు పొందిరి. నీ వాక్కును మేము ధ్యానించగా మాలోని పాపము పోయెగా. మాట్లాడు మా దేవా, నీ జీవపు పలుకులు మాట్లాడు మా దేవా, నిత్య జీవపు ఊటలు.